ఈ బియ్యం పాడడానికి ఇట్లన్నాయండి. ఈసారి బియ్యం ఎందుకు ఇట్లా పండినాయి చీకిపోయినట్టు? నా మొగుడు లెక్కనే పండినాయి. అయినా పొలం కోసేటప్పుడు ఈయన చేసినప్పుడే అనుకున్నా. ఛీ, కొంపది చిన్నడు అయింది. ఇంటి పాటికి నా ఇబ్బల పోనా?
అక్క పంట ఒకడే వాడుడే వాడు అవుతుంది. ఏ మళ్ళీ మామ ఎడిపోతానవే? అగో నీ అక్క మంద లేకుండానే పోతానవా? పోర్లేరురా ఊళ్ళో కరువైల్లా అవు పడితేనే లేరు అసలు పొద్దుడుతుంది.
అబ్బో పోర్లు కావాలా ఇంకా నీ అందానికి? పొద్దుగా లేచి పని చేసి పైసలు సంపాదించే సాధన కాదు కానీ పోర్లు కావాలి, ఎవ్వరు కనిపిస్తలేరు అని చూస్తాండి. ఇంకా సిగ్గన్ను ఉండాలి ఇంతరన్నా.
అక్క నువ్వు ఈయనే ఉన్నావానే? ఈయనే ఉన్నా అంటే నోట్లకెళ్ళి మాట బయటికి రానైపోతున్నావు.
నేను ఉంటేనే గిన్ని కథలు పడ్డావంటే నేను లేకపోతే ఇంకెన్ని కథలు పడతావు?
నీ అక్క ఒక మాట నంగానే ఇచ్చుక చెడతాను ఏందే? పెళ్లి ముందు నేను చేసిన కదా తెలిస్తే ఇక్కడ గుండె చస్తావా నువ్వు?
నీ కథలు తెలిస్తే నేను గుండాగే సత్తా కావచ్చు, నా కథలు తెలిస్తే ఊర్లో ఉన్న మర్రి చెట్టు కూరేసుకొని సత్తావు నువ్వు.
నీ అక్క ఏం మాట్లాడతానవే? ఆకలేదో తొందర బోకు రెండు పో.
ఎందుకంటారా నీకు కట్టల కట్టలు సంపాదించిన మీద గుమ్మరిస్తాను అని వండి పెట్టాలా నీకు? నేను నీ వండ అడుకోపో నువ్వే.
నీకు బాగా అవుతుందా నీ అవ్వా? రాత్రి తాగి మస్తు కడుపులో విసుగుతాంది, పేగులను గుంజుతానే. బువ్వ ఉండే ఆకలి అవుతాను తింటా.
నీకెందుకు అని పెట్టాలి నేను? దేనికని పెట్టాలి?
మొగుడే పత్తిత్తు కాదే, మొగుడే పత్తిత్తు కాదే.
సార్ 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 ఏంటి సార్ అది?
పత్తిత్తులకు బువ్వ పెట్టా నేను, భూమిలో బొంద పెడతా, భూమిలో బొంద పెడతా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
నేను మొక్కనానే భూలో పాతడానికి?
నువ్వు మొక్కవా మామిడి పిక్కవా అరటిపడు తొక్కవా నాకెందుకు?
నీ దండం పెడితేనే పేగులు కొడతానే, కడుపులంతా తిప్పుతానే, ఆకలి ఘోరంగా అవుతుంది. జర ఉండవే.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
నీకంతగానో ఆకలైతే నీ అవ్వగారింటి పోయి ఇంత తినరా పాపుకడు, నేనైతే అండి పెట్టా నీకు.
నిన్ను చేసుకున్నది ఎందుకే? మొగుడికి సేవ చేసుకున్నది తెలియదా?
నీకు సేవలు చేసి పెట్టేటోళ్ళు వేరే ఉన్నారు, వాళ్ళ దగ్గర పో.
అది వండి పెట్టే సేవలు చేయర్లే, అవి వేరే ఉంటాయి.
తెలుసు నీ కథ, నీ శకలు, నీ ఎవ్వరము అంతా తెలుసు నాకు.
ఏం తెలుసా కదా అంత కాదు కానీ అన్నవాడు పను అయితే ఫస్ట్.
అన్నం వండాలనా? కట్నం ఇచ్చి నిన్ను పెళ్లి చేసుకున్న సేవలు చేయడానికేనా నీకు?
నేను కట్నం తీసుకొని మరి పెళ్లి చేసుకున్నది ఎందుకే? సేవలు చేసి పెట్టావు మరి.
మంచిగా మాట్లాడు చెప్తానా? కట్నం ఇచ్చి నీకు సేవ చేసి పెట్టాను. ఏం మాట్లాడతానో నాకు అర్థమైతలేదు.
ఏ కాదంత నాకు ఆకలి అయితే నువ్వు వండకపోతే మాత్రం మంచిగా ఉండదు.
ఏంటి మంచిగా ఉండేది? మంచిగా ఉన్నా నిన్ను అన్ననాడ పో.
ఇవాళ నీకు ఈ పంత చింతపండు అవుతుందే మరి.
ఏ నువ్వు నా ఇప్పు చింతపడి చేస్తున్నా, నీ పని చింతపడి చేస్తావు. ఆడాలి పడి చెప్తానా? నీ అన్ననాడ పో, పో, అన్నాడు.
అరే ఎడిపోతానవే ఓ సింపిరి చుట్టుతానా? ఈ అక్క ఇవాళ సంగ చూస్తావు బిడ్డ, నైట్ అయితే మందు తాగరా నీ బిడ్డ. అబ్బని ఏం చేస్తానవే లోపల? నిన్నేనే ఉన్నవారే అసలు? బియ్యం తెచ్చుకొని పట్టిపోయే.
నీ అవ్వ పెరడు కలుతానికి అవ్వ తత్తలేదు కదా. పోయిందా? యాళ్ళయింది తాగి తాగి అందులోనే పడి చస్తాడు కానీ ఏం పని గింత పని కూడా ఆశ్రయిసావాడు. ఏం మనిషో ఏమై పాడుకోవు. షీ నా బతుకు పాడుగాను. హలో, ఏడు తెచ్చినవురా? నువ్వెప్పుడు తాగి తాగి ఆన్నే చావు, పెరడు కలుతానికి ఎవ్వ తత్తలేదు. నువ్వు రావా, మాట్లాడవా ఎవరినో కానీ తీసుకొస్తే నీకేం పుడుతుంది అనుకుంటాను?
నేను రాను.
ఎందుకు రావు? మంత్రం మొత్తం నేనే చేసుకోవాలనా?
తాగినా నాలుక మారతలేదు.
నేనే తాగుతాను రోజు, నువ్వు తాగుతలేవు కదా, నువ్వు మానపతివాయ మరి.
ఏ పని రాను ఫోన్ కడి.
షీ నీ బతుకు నువ్వు ఎందుకు బతుకుతానో రా, బతుకు పాడుగాను. సావు అందులోనే పడి తాగి తాగి. షీ ఇప్పుడు ఎవ్వతొత్తది, నా పొలం ఆన్నే పోతాంది. ఓ అత్త, నీ కొడుకు కనిపించిందా?
కనిపించండు.
ఎటు పోయిండు?
సారు దుకాణంలో, సారు దుకాణంలో.
ఎప్పుడు తాగుడేనా? నీ కొడుకు చెప్పవా మరి పిల్లని మంచి చూసుకోవాలని?
ఇది కాదా పిల్ల?
ఏది పెళ్ళం?
సారు సారు
వేసేసాడు, బాగా వేసేసాడు.
అదే పెళ్ళం అయితే ఆన్నే ఉండమన్నా పోయినావు, ఇంటికి ఎందుకు వచ్చి వస్తానట మరి?
ఉంటే ఉండు, పోతే పో.
పెద్దదానివి మరి చెప్పవా?
ముందు చెప్తే వస్తావా? రాకపోతుంది.
అంటే అవ్వ కొడుకులు కలిసి నా మీద కుట్ర పండుతారా?
ఎంతకు తెగించారా?
ఈ అక్క ఈ చెత్త పాలు కానీ ఎంత తాగినా ఇట్లే ఉంటుంది.
కాదే అత్త, గీ ఇంటి ముంగట పిల్ల మొగలు రోజు కొట్టుకుంటారు కదా, ఇలా గుప్పు సప్పులు లేరేంది?
మళ్ళీ మంచోడే, మల్లమ్మ మంచిదే. నువ్వే శంకినివి అని బిడ్డ,
నీరు చెక్కిందా అన్న?
నువ్వే శంకినివి.
అబ్బా అబ్బా, నన్ను కొట్టి ఇట్లే చేస్తాను కానీ నీకు మాట చెప్పాలనా? నీ కొడుకు అంటే ఎదిరింటోడే చక్కదనంగా ఉంటాడు మంచిగా.
మల్లయ్య
ఏమో మల్లయ్యో ఏమో నా తెలుసా
ఈ మా నా కొడుకు బాగా మంచిగా ఉంటున్నాడా?
ఎట్లా పాడుపడ్డాడు నీ కొడుకు, తాగి తాగి ఎండకపోతాడు కదా అందులోకే.
ఎండకపోతాను. నువ్వు బో పెడితే ఎందుకు ఎండకపోతాడు?
అవ్వో బువ్వ పెట్టట్లే, గీ బదులు గాయనం చేసుకున్నా అయిపోవు, మంచిగా ఉంది తెలుసా.
ఆమెను చేసుకుంటే మంచిగా ఉండు. ఇంకా నా కొడుకు
అవునవును, నేనైతే ఆడికే పోతా.
ఆడికే పోతావు.
నేను ఆయన దగ్గరికే పోదామని చూస్తాను, ఎప్పుడో పోతా చూడు.
ఆమెను తీసుకొచ్చాడు తోలిపో.
గామ తీసుకొచ్చి గీందుకు తోలిపోతా నేను, నాకేం అవసరం గామ గురించి.
మరి నీకేం అవసరం ఆయన దగ్గరికి పోతావు?
నీ కొడుకు నాకు నచ్చలే, అందుకే ఆడికి పోతా అని చెప్తానా.
సిగ్గులేదా నీకు?
నాకు సిగ్గు లేదంటానవా? మరి నీ కొడుకున్నదా సిగ్గు మాన ఉన్నదా నీ కొడుక్కి?
నా కొడుకు మగ పిల్లగాడు
అంటే మగ పిల్లగాడైతే ఏమన్నా చేస్తాడా?
ఏమని చెప్తాడు?
అంటే ఆడపిల్లలు చేయొద్దా? నేను కూడా బరాబర్ చేస్తా.
సిగ్గు కదా నీకు?
నాకు సిగ్గైనా మంచిదే, నేను చేస్తా, నీకేమైతుంది? నువ్వు నీకు చూడబుద్ధి కాబట్టి కళ్ళు మూసుకో.
నువ్వు అట్లే పోతావా?
ఏ నీతో అనవసరంగానే నేను పోతాను, ఇంకా ఆయన దగ్గరికి పోతాను. ఆయన బయటకు వచ్చిండు పోతాను. చూస్తానే లేడు కదా.
ఓ బదమాయితారా మరి చూస్తాను. సిగ్గులేదారా నీకు? సిగ్గులేదారా నీకు? ఆడపిల్ల అయితే.
ఏ నువ్వు ఆగత్తమ్మా, నీకేం తెలియదు కానీ. మా శిల్క కాడికి వస్తావా?
నువ్వు రమ్మంటే శలికకేంది, ఏట్లకైనా అత్తా.
అబ్బో నా బంగారు కొండ.
అత్తడు అత్తడు ఏట్లకేంది, కాట్నాల గడ్డకే అత్తడు నువ్వు పిలిస్తే.
గట్ల కాదే, తోడుకు రమ్మంటే ఉట్టిగానే.
ఇంట్లో పెరుక్కు తోడుదేమంటే శాతనైతలేదు గాని దానికి తోడు పోతావా నువ్వు? నీ కొచ్చముక్కుల చెప్పు.
నువ్వు ఊక ఆయన తిట్టకక్క, ఆయన తిడితే మంచిగుండొచ్చు చెప్తానా.
అగో నా మొగుడిని నేను తిట్టుకుంటా అంటే నీకేమైతుందే వగలాడి?
ఆయన మంచోడక్క, నువ్వు తిట్టక ఆయన్ని.
ఎల్ల నుంచి చూసినావు మంచోడని?
కావాలంటే నువ్వు నా మొగుడిని తిట్టుకో, ఆయనని తిట్టకక్క.
నీ మొగుడేమన్నా నా మొగుడా తిట్టడానికి?
అయితాడు కావచ్చు, అయితాడు కావచ్చు, ఎవరికే మేరక.
ఏదో తేడాగా ఉందేంటి?
నీ మొగుడు నా మొగుడు ఎట్లయితాడే? చేయి తలకాయ వంచనమేంది?
దీనికోసం ముగ్గురునైనా అవుతా, మిండన్నైనా అవుతా, మిండన్నైనా అవుతా.
నీ ఒక్కడి కోసం.
సరే మరి మా చిలక కాడికి పోదాం పా.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమన్నా బుర్రున్నదారా?
ఊకే శిలక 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 అంటావు, శిలక కాడ తీసుకుపోయి ఏం చేస్తావు?
ఏ ఏదో ఒకటి చెత్తకండ్రా.
ఇక మొదలెడదామా?
సన్యాసి సన్యాసి రుద్దుకుంటే బూడిద తప్ప ఏమీ రాలేదు. అయినా పోయి పోయి నా మొగడిని ఏం చేసుకుంటావు నువ్వు? పెద్ద నల్లి కుట్లాడుగా అదేడు.
ఎవరైనా నల్లి కుట్లోళ్ళు? నువ్వు కొడతానా నేను కొడతానా? నల్లి నల్లి చేసేది నువ్వు, నేను కాదు.
నేను నల్లి నల్లి చేస్తానా? నేను నల్లి కుట్లదానా? చెంప బలగొట్టిందంటే మళ్ళీ బూరలు బూరలు బ్రెడ్ ఉబ్బాలేమనుకుంటానావో?
ఈపు పట్నం వలుగుతాయి కానీ ఏదో తోడుకు రమ్మంటాను పోతా అంటావు, బాగా ఒకటే లొల్లి పెడతాను.
ఇక నువ్వే పోయి పెట్టాలి తోడుగా.
పెద్దక్కువ మాట్లాడ చెప్తాను మరి ముందే.
ఏ మాటలు మంచిగా అని చెప్తాను, ఎక్కువ తక్కువ కాదు. ఏ నువ్వేంటే ఎక్కువ చేస్తాను నీ తెల్ల మచ్చల మొకందానా? ఒంటి నిండా తెల్ల మచ్చలు వేసుకొని ఒకటే ఇట్టురుకుతా ఉంటది మళ్ళా.
నన్ను తిడితే తిడితే దాన్ని ఒక్క మాటన్నా కూడా నీ మొండే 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 ఉండి తలకే రెండు వేరైతాయి.
అంటే గదాని కోసం నా తలకేమన్నా వేరు చేస్తావా నువ్వు?
చేత్తా.
ఇంతనన్నా సిగ్గులేదు నీకు. గదాన్ని ఎవతి కోసం నన్ను చంపుతా అంటావా నువ్వు?
ఓ అక్క, గిదంతా లొల్లి కాదు. నీ మొగుడు నాతో పంపిస్తావా పంపివా?
ఏంటి మమ్మీ ఎవడీడు?
నేను పంపా.
పంపుతే ఏమైతుంది? నీ కండలేమన్నా కరిగిపోతానయా? సాయంత్రం వరకు పంపుతా తీ మళ్ళా మీ ఆయన్ని.
ఏడికి పంపేది? చక్క ఇంట్లో మూసుకో నువ్వు.
అబ్బా పంపొచ్చు కానీ
దవడలు వాస్తాయి నీ చక్క ఇంట్లో నువ్వు.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకు.
అబ్బా ఏం చేస్తే పంపుతాం అక్క?
ఏం అడిగిందండి కదా.
ఏం చేసినా పంప.
పైసలు ఇస్తా పంపుతావా?
పైసలా? ఎంత ఎంత పంపుతా.
ఎంత అంటే అంత.
అవునా? 50 ఇస్తావా మరి?
అమ్మ తోడు 50,000 అమ్ముతావా నన్ను?
నీ ముఖానికి 50,000 ఎత్తాయా? 50 రూపాయలు ఇస్తే 8 గుడ్లు వస్తాయి, కొట్టు పోసుకొని తిందామని నేను చూస్తానా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
50 రూపాయల? 10,000 కొడుతూ ఉండరు అదక్క.
ఈ ముఖానికి 50 ఎక్కువ, నువ్వు 10,000 అంటావు, నాకు 50 చాలు.
సరే ఇంకా నీ ఇష్టం, 50 రూపాయలు కొట్టమంటాను కదా, కొడతాను. వచ్చినాయి అక్క 50 రూపాయలు కొట్టినా.
అమ్మో సరే, ఇలా గుడ్ల కూర తింటిగా నేను. ఏమో
పంపి మరి నీ మగుర్ని.
ఏ తీసుకోవా గుంజుకోవా గొర్ర గొర్రా.
రాయి రా నువ్వు రా.
మోటు సరసం.
సరే
జాగ్రత్త మరి. ఎలా గుడ్ల కూర.
ఆగిగా.
సరే ఆగింలే కానీ కలు.
ఇక్కడనేనా?
కానీ ఇంకా తొందరగా.
చీకటి కూడా వాళ్ళేదో ఎవరైనా చూస్తే ఇజ్జా పోతుంది.
చీకటికి దానికి సంబంధం ఏంటిది? కానీ రాదు తొందరగా.
పొద్దుగాలంటే ఎప్పుడు చేయలే కానీ
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
మంది ఎవరైనా చూస్తే ఎట్లా?
మంది ఎవ్వరు చూడరు, చూసినా ఏం కాదు. కానీ
అంతే అంటావా?
కలు ఇంకా.
నువ్వే రాడి అన్నాక నేనేం చేత్తిగా?
ఏం పాడుకో, నా మీష చేస్తానా?
నువ్వే కదా కలుద్దామన్నావు.
కలుసుడు అంటే ఆ కలుసుడు కాదు, చిలకలు కలమ్మని చెప్పిన.
That I think వాటో what.
చిలకలు కలుద్దామని కాదా, చిలకలు కలవడానికా?
మరి ఇందాక నుంచి చెప్పేది ఏమనుకుంటున్నారా?
మనడు పైసలు ఇచ్చి మరి కొనుక్కున్నావు.
అబ్బో ఇంకా నీ ముఖానికి పైసలు ఇచ్చి కనుక్కుంటానా నేను?
నువ్వు నన్ను రమ్మన్నది ఎందుకు కాదా? ఎందుకా? ఇక్కడికి వచ్చి ఏదో బీక్దాం అనుకున్నా, ఈ గడ్డి బీక్తానా?
ఇగ బతుకా ఇగ బతుకా నేను బతుకానమ్మో దమ్మాయి ఇగ బతుకా.